మా ఎమ్మెల్యే పార్థసారథి గారి మీద మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక మాట అన్నారు నన్ను దుర్మార్గుడు అంటున్నావు నువ్వు ఇటువంటి పదాలు వాడకూడదు అని అన్నారు ఎస్ కరెక్ట్ అది నేను కూడా పార్సారథి గారు చెప్పాను సార్ మనము ఎలక్షన్లో ఒకరినొకరు అనుకున్నా కూడా మనము సార్ పద్ధతిగానే విమర్శించాలి అంటే పార్సారథి గారు ఇచ్చినటువంటి రిప్లై ఏంటంటే వాళ్ళు అలా వస్తే మనం అలా మాట్లాడితేనే అర్థమవుతుంది అనేది ఆయన వర్షం సరే మా వర్షన్ అయితే అది కాదు సో ఓకే ఇప్పుడు నేను సాయిప్రసాద్ రెడ్డి గారికి మీడియా ముఖంగా సూటిగా ప్రశ్నిస్తున్నా అన్న ఈరోజు పార్థసారథి గారు మిమ్మల్ని దుర్మార్గుడు అని దానికి మీరు బాధపడుతున్నారు తప్పులేదు తప్పులేదు నాకు మీ బాధ అర్థమవుతుంది అన్న సాయన మరి మీ నాయకులు ఆధోని నాయకులు నియోజకవర్గ వైసీపీ నాయకులు ఒకరి ననని లేదు ప్రతిపక్షాలని నాలాంటి ఇన్ఛార్జిని కూడా తీసుకొని క్లబ్బులు పబ్బులు అప్పులైనాడు వాడు వీడు ఒరే పరే పిల్లనాలు ఎవడైనా మాట్లాడితే ఇంటికి డెబ్బై మంది పోయి కొట్టడము రోడ్లు అడిగితే రవిని నీ ముందరే సాక్షాత్తు నీ ముందరే కొట్టడం పని చేస్తున్నటువంటి విజయ్ జనసేనకి సపోర్ట్ చేస్తున్నారంటే ల్యాబ్లో దూరి కొట్టడం మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు కనపడలేదన్నా మా బాధ మా బాధ మీకు కనపడలేదన్నా అందుకే అన్నా ఒకరు బాధ తగిలితే తప్పితే ఇంకొకరు ఏం బాధపడుతున్నారో అర్థం కాదు మీరు అంటున్నారా ఈరోజు వైసీపీ మీరు చేయండి మేము వచ్చిన తర్వాత చూసుకుంటాం మేము ఎక్కడ ఎవరిని చూసుకోవడానికి ఇక్కడ లేము రాజకీయంలో రాజకీయంలో అన్ని పార్టీల్లో తప్పులు చేసే నాయకుల్లో ప్రక్షాళన ప్రక్షాళన రావాలనే మేము రాజకీయం చేస్తున్నాము మేము ప్రజలను మంచిగా చూసుకోవడానికి రాజకీయం చేస్తున్నాం అంతే తప్పితే ఈరోజు మీరు మీరు పడుతున్నటువంటి బాధ ఆ రోజు మీరు ఒక్కసారి ఈరోజు నా వీడియో చూస్తే ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోండి ఈరోజు మల్లప్పై అన్నాడు కదా అవును కదా వాడు ఎంత బాధపడి ఉంటాడు ఈరోజు మా కూటమి నాయకుడు భాస్కర్ రెడ్డి అన్నని పోలీస్ స్టేషన్లో ఏ రకంగా అవమానించారు అతను నాయకుడే కదా ఎస్ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వైసీపీ వారు రాని కాంగ్రెస్ వారు రాని ఇంకొకరు రాని ఏ డిపార్ట్మెంట్లో రాని ఏ హాస్పిటల్లో రాని ఏ రెవెన్యూ ఆఫీసుకి పోని ఏ పోలీస్ స్టేషన్కి పోని మా ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పనిచేసేటువంటి అధికారులు కూర్చోపెట్టి కుర్చీలో మాట్లాడుతున్నారు ఇదే మా రాజశేఖర్ని తప్పుడు కేసు పెట్టి బయట మూడు గంటలు నిలబెడితే యాజ్ అన్ ఇన్ఛార్జ్ గా నేను వెళ్తే నన్ను కూడా గంట బయట నిలబెట్టినాను చట్టానికి ఎవరు అతిథులు కారు చట్టంకి లోబడే ఉండాలి అందరూ ఇది మేము ఎన్డీఏ ప్రభుత్వం మూడు పార్టీలు ఒప్పుకుంటున్నాము మీరు ఒప్పుకుంటున్నారా లేదా వైసీపీ వారు ఇది చెప్పండి సో నేనేమంటున్నానంటేనా బాధలు అవమానాలు విమర్శలు అందరికీ ఉంటాయి ఎవరు దీంట్లో గొప్ప కాదు ఒకడెక్కువ ఒకటి తక్కువ కాదు సో అందుకే మారాలి ఇటువంటి పద్ధతి మారాలి మీ అభ్యర్థన నేను కూడా ఎమ్మెల్యే గారికి తెలియజేస్తా ఎందుకంటే ఈరోజు మీరు బాధపడింది నాకు కూడా కొంచెం సబబుగానే అనిపించింది మేము అదే మొత్తుకున్నాము ఐదేళ్ళు ఇట్లా అంటున్నారు ఈ రకంగా అంటున్నారు మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు పబ్లిక్లో పోస్టులు చేస్తున్నారు పబ్లిక్లో ఒక మాట అంటున్నారు అని అన్నామే మళ్ళీ మా బాధని మీరు ఆ రోజు ఎమ్మెల్యేగా మీ వాళ్ళని నియంత్రించలేకపోయారా అందుకే నేను తెలియజేసేది ఒక్కటే ప్రజలకు కానీ జనసేన పార్టీ మాట్లాడినా ఇంకొక పార్టీ మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా దేనికోసం మాట్లాడుతున్నారు ఎంతవరకు నిజాలు మాట్లాడుతున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి ఎందుకంటే చివరిగా మేము ప్రజల కోసం రాజకీయాలు చేసేటువంటి వాళ్ళం అలాగే ఇంకొక మాట కూడా అన్నారు సాయన్న ఆధార్ కార్డు మార్ఫింగ్ చేసి కబ్జా ఎలా చేయాలో ఈరోజు ఎమ్మెల్యే గారు చూపించారని కానీ నేను ఒక్క విషయం సాయనక ఇంతకు ముందు కూడా చెప్పాను ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పాలనుకుంటున్నా ఒక తప్పు ఎమ్మెల్యే కింద ఏ నాయకుని కింద ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ నాయకుడు పర్మిషన్ ఉండి జరిగి ఉంటుందో ఆ నాయకుని పేరు వాడుకుని ఉంటారో లేకుంటే ఆ నాయకుని సంతకం వాళ్ళే చేసింటారో తర్వాత విషయం కానీ నలభై ఎనిమిది గంటల్లో దా ప్రస్తావన వస్తూనే తిరిగి కాక చట్టం తన పని తాను చేసుకుపోతుందనే రీతిలో ఆ చేసినటువంటి వారు పార్థసారథి గారి మిత్రుడైనప్పటికీ చట్టం తన పని తా చేసుకుందనే రీతిలో వదిలేశాడు తప్పితే ఎక్కడ సిఫార్సులు చేయలేదే కేసు బుక్ అయిందే సో నేను ఒక్క మాట అడుగుతున్నాను మీ వాళ్ళు వైసీపీలో ఇంతమంది మీద దాడి చేసిన వాళ్ళ మీద ఏ కేసులు బుక్ చేశారు మళ్ళీ కౌంటర్ కేసులు అబద్ధం కౌంటర్ కేసులు మీ వాళ్ళే కొడతారు మేము కేసు పెట్టకపోతే స్టేజ్లో తీసుకోరు మీ ఆజ్ఞలేంటే కేసులు లేవంటారు ఒకవేళ మనము లేదండి మనం ఇచ్చే తీసుకునే తీరాలనే లోపల కౌంటర్ కేసు అవతల రాజీకి సో ఇట్లా ఏ విషయంలో అయినా కానీ పార్థసారథి గారు నేను తెలియజేసేది ఒక్కటే పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆరు నిషలు కృషి చేస్తున్నారు తప్పకుండా మేము కూడా జనసేన టిడిపి ఆయనకు తోడుగా ఉంటాం జరగేటువంటి పనులను జరగబోయేటువంటి పనులను ప్రతి ఒక్కటి మేము ప్రజలకు వివరంగా తెలియజేస్తాం సో ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన మాటను తప్పే ప్రసక్తే ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు అప్పుడు నేను అదే సార్ అంటుండది ప్రభుత్వంలో ఇబ్బందులు పెట్టినటువంటి విషయాలు ప్రజలందరూ చూసినటువంటివి ఇవి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చెప్పాను కదా కేసు అయ్యే లోపల కేసులు తీసుకోలేదు కొన్ని కేసులు తీసుకున్నా కూడా తీసుకున్న వాటికి అపద్దప కౌంటర్ కేసు రాజీ ఇది జరిగినటువంటి పరిస్థితి నేను అందుకే చెప్తున్నాను భాస్కర్ రెడ్డి అన్న ఇష్యూ ప్రత్యక్ష సాక్షులు ప్రజలు మీడియా అంతా ప్రత్యక్ష సాక్షులు ఏం జరిగింది అనేటువంటి విషయం మీరు అందుకే నేను చెప్తాను డిఫరెన్స్ డిఫరెన్స్ బిట్వీన్ ద లీడర్స్ మా ఆలోచన తీరు ఎలా ఉంది వారి ఆలోచన తీరు ఎలా ఉండే వారు అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండ్రి మేము అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాం వారు అధికారం కోల్పోయిన తర్వాత ఎలా ఉన్నారు మేము అధికారంలో లేనప్పుడు ఎలా ఉన్నాం చూడండి బేరీ చేసుకోండి నేను అంటే బేరీ చేసుకోండి ఏ ఏ తప్పు గాని ఎక్కడ గాని స్వార్థంతో ఈరోజు అధికారం వచ్చిందని విర్రవిగేటువంటి పరిస్థితి ఉండదు అటువంటి పరిస్థితికి ఎమ్మెల్యే గారు కూడా తావివ్వరు కానీ ఒక్క విషయం చెప్తున్నాను ఈ రాజకీయం అనేది చాలా పెద్ద ప్రమాణంలో జరిగేటువంటి విషయము నలభై నాలుగు పల్లెలు నలభై రెండు వార్డులకు సంబంధించినటువంటి కూటమి నాయకులు ఉంటారు చిన్న చిన్న తప్పిదాలు ఏవి జరిగినా కూడా పార్థసారథి గారి దృష్టికే కాదు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఇన్ఛార్జ్ మినార్చి నాడు అన్న దృష్టి దృష్టికి కావచ్చు మిగతా నాయకుల దృష్టికి కావచ్చు జనసేన పార్టీగా నా దృష్టికి వచ్చినా కూడా తప్పకుండా వాటిని సవరించే తీరుతాము వాటిని సరిచేసే తీరుతాము ఎక్కడైనా మా ప్రమేయం లేకోకుండా ఏ జనసేన పార్టీ నాయకుడు కానీ ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు కానీ ఏ బీజేపీ పార్టీ నాయకుడు కానీ ఏదన్నా చిన్న తప్పులు చేయడం సర్వసాధారణం ఇది అటువంటివి జరిగితే సరిచేసేటువంటి బాధ్యత నాయకులుగా మేము తీసుకుంటాం మాతో పాటు ఎమ్మెల్యే గారు పారసత్తి గారు తీసుకుంటారు అనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంటే తమ ప్రజలకు అంటే కరెంట్ ఛార్జీలను ఐదేండ్లలో పది సార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నేను మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని ఒకే విషయం అడుగుతా ఉన్నా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో కరెంటు ఛార్జీ పెరిగిందని చెప్పి మీరు ఆర్డీఓ ఆఫీస్ దగ్గర హఠాసంగా సబ్ కలెక్టర్ ఆఫీస్ సబ్ విద్యుత్ కార్యాలయం దగ్గర సారీ విద్యుత్ కార్యాలయం దగ్గర సో అట్టహసంగా వచ్చి ఈరోజు ధర్నా చేశారు వాయిస్ రైస్ చేశారు మళ్ళీ గత పదిసార్లు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా మీరు మీరు కానీ మీ మంత్రివర్గం కానీ మీ నూట యాభై మంది ఎమ్మెల్యేలు కానీ ఎప్పుడైనా వాళ్ళని నిలదీశారా జగన్మోహన్ రెడ్డి గారిని ఇది తప్పయా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నిన్ని సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచకూడదు పెంచితే ప్రజలకు భారం అవుతుందని ఎప్పుడైనా చెప్పారా లేదు ఇంకోటి ప్రజలకు నేను క్లారిటీ ఇస్తున్నాను ఇప్పుడు పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కాదు ఎందుకంటే ఎన్నికలకు ముందు డిస్కమ్లకు అంటే డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఉంటాయి డిస్కమ్లు అంటారు వాటిని వాటికి పేమెంట్లు చేయలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయలు ఛార్జీలు మనం వసూలు చేయాలని చెప్పి ప్రతిపాదనలు పెడితే అంటే ఈఆర్సీకి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపాదనలు పెడితే అప్పుడు కమిషన్ తీసు కమిషన్ నిర్ణయం తీసుకోవడానికి కాస్త ఆలస్యమై ఎన్నికలు రావడంతో ఆయన ఇచ్చినటువంటి ప్రతిపాదనలే ఈ రోజు అమలు చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ట్రూ అప్ ఛార్జీలు అన్నారు ఫ్యూయల్ కన్జంప్షన్ అని అన్నారు అలాగే పిటిఏ కింద పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఏ ప్రభుత్వం వచ్చినా ఒక సుదీర్ఘ కాలం పాటు ఆ అగ్రిమెంట్లు ఆ యొక్క విద్యుత్ కొనుగోలు కోసం చేసుకుంటాయి గతంలో చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ రంగాన్ని గాడిలో పెట్టాడు గత రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వంలో గాడిలో పెట్టడమే కాకోకుండా అటు రైతులకు విద్యుత్ కోత లేకోకుండా ఇటు హౌస్ హోల్డ్స్ వారికి విద్యుత్ కోత లేకోకుండా ఇటు ఇండస్ట్రియల్ వారికి విద్యుత్ కోత లేకోకుండా విభ విభజనకు గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ను విద్యుత్ సక్రమంగా సరఫరా అయ్యేటట్లు గాడిలో పెట్టాడు అప్పుడు చేసినటువంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తూనే అన్ని పవర్ పర్చేజ్ టీపీఏలను రద్దు చేశాడు కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అక్కస్తో కోర్టుకెళ్ళారు ఆ పవర్స్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు కోర్టుకు వెళ్ళారు అయినా కోర్టు ముట్టికాయలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి వినలేని పరిస్థితి ఇది కేంద్ర ప్రభుత్వం అప్పుడు ఉన్నటువంటి పైన కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని వ్యతిరేకించింది అయ్యా బాబు పీపీఏల జోలికి రాకూడదు దీని నుంచి ఇబ్బంది అవుతుంది ఇది జాతీయంగా కాదు అంతర్జాతీయంగా కూడా ఇబ్బంది అవుతుంది అని అంటే కూడా వినలే ఆయన ఒక డిక్టేటర్ పాలసీ మాదిరి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది పోనీ చేసైనా ఏమన్నా సరిదిద్దాడా అని అంటే ఎలక్ట్రిసిటీ అనేటువంటి విద్యుత్ ఛార్జీలను ఎప్పటికప్పుడు జనం మీద బాధుడు వేసుకుంటూ పోయి ప్రతి ఆరు నెలలకు ఒకసారి విద్యుత్ ఛార్జీలను పెంచి టోటల్ ఐదేళ్ళ పాలనలో పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు అసలు విద్యుత్ బిల్లు వస్తే కొత్త కొత్త వరడింగ్ ఏం ఇది ట్రోప్ ఛార్జెస్ ఏమి ఏమిది వరడింగ్ అర్థమవుతుండదు మూడు వందల రూపాయలు విద్యుత్ బల్ వచ్చేది కూడా వెయ్యి రూపాయలు పోయిపోయినటువంటి పరిస్థితి అలాగే కమర్షియల్గా వెయ్యి రూపాయలు ఉన్నటువంటి విద్యుత్ బిల్లు కూడా మూడు వేల రూపాయలు దాటినటువంటి పరిస్థితి కానీ సమాధానం లే తను ఏ రోజు ప్రెస్ మీట్లు చెప్పి ముందుకు రాలే మాట్లాడడానికి వస్తే డిఫాక్టో సీఎం అయినటువంటి సజ్జల గారు వచ్చి సమాధానాలు చెప్తా ఉండ్రి సో ప్రజలు అర్థం చేసుకోవాలా ఇప్పుడు ఆరు వేల ఏడు వందల రెండు కోట్ల రూపాయల సడన్ గా ప్రభుత్వం మీద భారం పడితే ఎందుకంటే ఇది డిస్ట్రిబ్యూషన్ కంపెనీలకు పే చేస్తేనే మళ్ళీ విద్యుత్ మనం మనకు సరఫరా అవుతుంది ఈ రాష్ట్రాన్ని అంధకారంలో ఉంచకూడదు ఉంచకూడదని అంటే ఈ ఏడు వేల కోట్ల దాదాపు ఏడు వేల కోట్ల భారాన్ని ఎక్కడొక్కడో సరి చేయాలని చెప్పి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సిఫార్సుల మేరకే ఈరోజు ఈఆర్సీ ఈ యొక్క ఛార్జీలను సవరించడం జరిగింది కానీ ఈరోజు మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు వచ్చి ఆ విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు జగ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి అంకిత భావం ఎవరికి లేదు అని అన్నారు నేను ఒక్కటి చెప్తున్నాను మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఈ మీడియా ముఖంగా సార్ ఒక్కసారి అన్న మీరు ఎక్కడ నుంచి ఈ విద్యుత్ ఛార్జీ సిఫారసు అనేది పెంచాలనే సిఫారసు వచ్చిందో ఒకసారి చూసుకోండి మీరు అలాగే మొన్న కూడా రైతుల పట్ల రైతులకు అన్యాయం జరుగుతూ ఉంది రైతులు దగా అవుతున్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ నేను తెలియజేసేది ఒక్కటే ఆ రైతులను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడగొట్టారు ఆ మహిళలను వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టే మిమ్మల్ని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు పడగొట్ పడగొట్టారు ఆ నిరుద్యోగ యువతకు మీ వైసీపీ ప్రభుత్వం దగా చేసింది కాబట్టి నూట యాభై నుంచి పదకొండుకు పడిపోయారు ప్రతి ఒక్కరిని ఈరోజు మీరు ప్రతి ఒక్క వ్యవస్థను నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అలాగే నేను ఒక్క విషయం చెప్తున్నా రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంది చిత్తశుద్ధి ఉంది అని అంటున్నారే మీరు ఎంత ఉదర్సే లావో ఇదర్ దేవ్ లావో బాటో రైతు భరోసా ఇచ్చారు కానీ రైతులకు వ్యవసాయానికి ఆధారమైనటువంటి నీటి ప్రాజెక్టులను ఎక్కడైనా పూర్తి చేసిందా వైసీపీ ప్రభుత్వం ఇది మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్పాలి ఇక్కడ ఉన్నటువంటి వేదావతి ప్రాజెక్టు అప్పుడు మినిస్టర్ ఉండే మీ వైసీపీకి చెందినటువంటి మినిస్టరే అప్పుడు ఉండింది పూర్తి చేయగలిగారా కుండ్రేల ప్రాజెక్టు పూర్తి చేయగలిగారా ఈరోజు రావాల్సినటువంటి ఎల్ఎల్సీ నిధులను పూర్తిగా రాబట్టగలిగారా లేవే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ జీవనాడైనటువంటి పోలవరం నిలబడడానికి కారకుడు ఎవరు దాదాపు పర్సెంట్ పైన చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే అది డాం వాళ్ళని రీజన్ గా చూపిస్తూ ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్లు మార్రి అనిల్ కుమార్ యాదవ్ గారు అంబాటి రాంబాబు గారు వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి గారి భజనకు ఉపయోగపడ్రీ తప్పితే రైతుల కోసం ఏదైనా చేయగలిగినా ఒక్క దగ్గర నీటి ప్రాజెక్టులు మీరు పూర్తి చేయగలిగినారా లేదే సో నాసిరకం విత్తనాలు ఈ రకంగా రాష్ట్రంలో అమ్ముడుపోతున్నాయని తెలిసినా కూడా చర్యలు లేవు ప్రధాన రై వ్యవసాయానికి కావలసినటువంటి సబ్సిడీ ఎరువులు లేవు ఇన్పుట్ సబ్సిడీ లేదు కేవలం పదమూడున్నర వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చి అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలను కలిపి మీరు ఈరోజు ఆ రోజు మీరేం చెప్పారు రైతులకి నేను రైతు భరోసా కింద పదమూడున్నర వేల రూపాయలు ఇస్తానన్నటువంటి వ్యక్తి కేంద్ర ప్రభుత్వంతో ఆరు వేలతో కల్పించింది అవునా కాదా సో రైతులను దగా చేసిన దాంట్లో మొట్టమొదటిగా నిలబడే పోయిన పేరు ఎవరిదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారిదే ఇంకొక ఇంకొకటి ప్రజలు కూడా తెలుసుకోవాలి ఎందుకంటే నేను అన్ని విషయాలు ఈరోజు చెప్తున్నా ఇదే కేంద్ర ప్రభుత్వము ఆనాడు రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఫారం బిల్ ప్రవేశపెడితే కొత్త ఫారం యాక్ట్ తీసుకొని వస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి ఎంపీలంతా అక్కడ మద్దతుగా ఓటేసి మళ్ళీ ఎప్పుడైతే ఇక్కడ రాష్ట్రం దేశవ్యాప్తంగా ఆందోళన మొదలయ్యేసరికి మళ్ళీ ఇక్కడికి వచ్చి బంధుల పాల్గొన్నారు వ్యతిరేకంగా నేను ఆ రోజు ఎవిడెన్స్ దానికి విట్నెస్ నేను అది మళ్ళీ రైతుల మీద ఇంత ఇంత కపట ప్రేమ చూపించే వాళ్ళు ఇంకెవరు ఉంటారు సో అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా నేను తెలియజేసేది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేసేది ఒకటే ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా రైతుల అభివృద్ధి పట్ల ప్రజల అభివృద్ధి పట్ల అంకిత భావంతో ఉంది తప్పకుండా పనిచేసే తీరుతాం అలాగే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇంకొక మాట అన్నారు సూపర్ సిక్స్ రావట్లేదు ఎనగల ఇప్పుడు నేను ఒక విషయం చెప్తున్నా సాయి రెడ్డి గారికి ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను చిన్నా భిన్నం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే మా ఎమ్మెల్యే పార్థసాబ్రి గారు పది లక్షల ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకి రోజు అప్పులను పెంచాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి మాటకు లేదు లేదు మేము చేసింది నాలుగు లక్షల కోట్లే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు అని అన్నారు నేను ఒక విషయం చెప్తా చంద్రబాబు నాయుడు గారు ఆ అప్పులు చేయడంలో రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది అమరావతి రాజధాని నిర్మాణానికి పూనుకున్నారు ఆ రోజుల్లో పోలవరం నిర్మాణానికి పూనుకున్నారు రాష్ట్రం అంతా రోడ్లు హైవేస్ వచ్చాయి దాంతోపాటు ప్రజలకు అందాల్సినటువంటి ఉచిత పథకాలను కూడా అందజేశారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అప్పు చేశారు ఇది చెప్పాలి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు మొత్తం అప్పు చేయడమే కాకుండా ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు అమరావతిని మూడు రాజధానాల పేరుతో నిలిపేశారు పోలవరాన్ని ఒక్క ఇంచ్ కూడా కదులుకోకుండా నిలిపేశారు ఒక్క నీటి ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు ఒక్క హైవే రోడ్డు పూర్తి చేయలేదు రాష్ట్రం అంతా గుంతలమయమైంది మళ్ళీ ఈ డబ్బును అప్పు చేసి దేనికి ఉపయోగించారు ఒక పరిశ్రమ తేగలిగారా లేదు కదా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి వైఎస్ఆర్ ప్రభుత్వానికి నాగలోకానికి నక్కకున్నంత తేడా ఉంది ఇది ఈ విషయం నేను మీడియా ముఖంగా వైసీపీ వాళ్ళకి తెలియజేస్తున్నా అలాగే ఉద్దేశం ఏంటంటే మనం చూసాం ఒక వారం క్రిందట రైతుల గురించి ఏ రైతులనైతే దగా చేసిందో వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతుల గురించి ముసలి కన్నీరు కార్చారు ఒక వారం క్రితం అలాగే ఇంకా వారం కాలేదు మళ్ళీ కరెంటు ఛార్జీల గురించి ఈరోజు ముసలి కన్నీరు కార్చడానికి ఈరోజు ముందుకు వచ్చారు అందరు ముందర అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వాళ్ళ పవర్ పోతే తప్పితే వాళ్ళ పవర్లో ఉన్నప్పుడు ఈ పవర్ విషయంలో ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినారో వాళ్ళకి అర్థం కాలేదు పవర్ పోతూనే అబ్బాబాబా కరెంట్ ఛార్జీలు పెంచేసారు పెంచేశారు పెంచేశారని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాయిస్ ఇస్తే ఇక్కడ మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆడియో కార్యాలయానికి ముందు ధర్నాన్ని నిర్వహించారు ఓకే ప్రజల పట్ల నిలబడాలి కానీ అదే ప్రజలకు మనం నిజాలు కూడా తెలియజేయాలి కదా సో అందుకు ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా